హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. అలాగే హ్యాపీ సండే. ఇక్కడైతే నైట్ అన్ని పనులు చేసేసుకొని రెడీగా, అంటే గుమ్మం అన్నీ కడుక్కొని ముగ్గు అన్నీ పెట్టేసుకొని ఇంక ఇలా అయితే నీట్గా పెట్టేసుకున్నాను అనమాట. ప్రొద్దుటే లేట్గా లేవడానికి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇప్పుడు వంటగదిలోకి అయితే వచ్చాను. ప్రొద్దుట ఇంకా లేచేటప్పటికి తొమ్మిది తొమ్మిదిన్నర అయితే అయిపోయింది టైము. ఇక్కడ గిన్నెలు సరిపోలేదు అన్నట్టు ఈ పక్కన కూడా రైస్ బ్యాగ్ వేసేసి గిన్నెలన్నీ ఎండబెట్టేసాను అనమాట. ఇంకెక్కువసేపు పడుకున్నానేమో, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంక నా ఫేస్ చూస్తే మీకే తెలిసిపోతుంది, ఎందుకంటే ఎక్కువసేపు పడుకున్నాను కదా. మా ఫ్రెండ్స్ అందరూ వచ్చి ఇంకా గ్రూప్లో అయితే మెసేజ్ పెట్టేశారు.
ఇంకా అందుకని ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక చాలా హ్యాపీ మీ అందరికీ అలాగే మా ఫ్రెండ్స్ అందరికీ
ఇంకా ముందుగా ఏంటంటే హ్యాపీగా అనిపించింది, మళ్ళీ ఆ పాత రోజులన్నీ గుర్తు గుర్తు తెచ్చుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా చపాతీ చేసేస్తున్నాను.
హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. ఈరోజు సండే ఫ్రెండ్షిప్ డే కదా.
నిన్న కొంచెం కర్రీ అయితే ఉంది. ఇంకా నేను మీకు తెలిసిందే కదా, సండే ఇంకేదో చపాతీ కానీ ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ ఏదో ఒకటి చేసేస్తాను కదా, ఇంకా అలాగే చపాతీ చేస్తాను. ఇక్కడ ఏంటంటే నిన్న కొంచెం నా చెయ్యి తగిలి, నేను వీడియో తీస్తుంటే చెయ్యి తగిలి ఇంకా ఆ ఫోను స్టాండ్ రెండు పడిపోయి ఇంకా స్టాండ్ అయితే విరిగిపోయిందన్నమాట. ఇంకా నాకు ఇక్కడైతే ఇప్పుడు స్టాండ్ లేదు, ఏమీ లేదు. ఫోన్ అయితే ఒక గిన్నె అయితే బోర్లించి ఇంకా దాని మీద వెనకాలైతే ఒక డబ్బా అయితే సపోర్ట్గా పెట్టుకుని ఏదో అలా వీడియో తీస్తున్నాను. చాలా బాధ వేసేసింది నాకు, ఎందుకంటే స్టాండ్ ఎంత ఇదిగా చూసుకుంటానో నేను. ప్రొద్దుట లేస్తే ఇంకా ఏంటి అందరూ ఆఫీస్కి ల్యాప్టాప్ పట్టుకుని తయారవుతారు కదా, వెళ్తారు కదా. నేనైతే నా స్టాండ్ పట్టుకుని రెడీ అవుతాను అనమాట మార్నింగ్ లేచి లేవంగానే. ఇంకా అందరూ మొదలు పెట్టావా, ఇంకా నువ్వు వీడియోలు అంటే రెస్ట్ తీసుకోవా, ఇంకా వీడియోలు చేస్తూనే ఉంటావా అని చెప్పేసి అంటూ ఉంటారు. దిష్టి తగిలేసిందండి నా స్టాండ్కి, అందుకని చెప్పేసి స్టాండ్ ఇరిగిపోయింది. ఇప్పుడు దాన్ని మళ్ళీ మనం ఆర్డర్ పెట్టుకోవాలంటే అది రావడానికి వారం పది రోజులు ఈజీగా పట్టేస్తుంది. ఇంకా అప్పటి వరకు నేను ఎలాగా ఏంటి అని చెప్పి చాలా భయం వేస్తుంది, బాధ వేసేస్తుంది అన్నమాట నాకు. ఇంక ఇంట్లో వాళ్ళైతే భలే అయ్యిందిలే, ఇప్పుడన్నా నువ్వు రెస్ట్ తీసుకుంటావు, లేదంటే ఇంక అసలు రెస్ట్ తీసుకుంటలేదు అని చెప్పేసి అయితే అన్నారు. ఇంకా నేనైతే ఇంక అలా ముఖం అలా పెట్టుకుని కూర్చున్నాను బాధగా. ఇంకా నా ఫేస్ చూడలేక ఈయనైతే ఫోన్ ఫెవి ఫెవిక్విక్ దాంతో అయితే ఇంకా దాన్ని అతికించారు. అసలు అతుక్కోదేమో అనుకున్నానండి బాబు, ఎంత బాగా ఫెవిక్విక్ అయితే సూపర్గా అతుక్కుందన్నమాట. మంచిగానే ప్రస్తుతానికైతే బాగానే ఉంది. ఈ వీడియో అంతా నేను అలా తిప్పలు పడి తిప్పలు పడి ఏదోలాగైతే వీడియో తీసేసాను. దాని తర్వాత అయితే ఈయన బిగించారు, చూడాలి మరి. ఇంకా నేనైతే వీడియో తీయలేదు, అది అతికించిన తర్వాత అయితే నేను ఇంకా వీడియో తీయలేదు అనమాట. కాకపోతే అన్నీ అతుక్కున్నాయి.
చాలా బాధేసేస్తుంది నాకైతే. నేను వస్తువులను ఏంటంటే మా నాన్నగారు చెప్తూ ఉంటారు, వస్తువులను కూడా మనుషుల్లాగే చూసుకోవాలి అని చెప్తారన్నమాట. అది నాకు ఎప్పుడు గుర్తుంటుంది. ఆ వస్తువులను చాలా జాగ్రత్తగా నేనైతే చూసుకుంటాను. కాకపోతే ఇలా చెయ్యి తగిలి పడిపోయింది, అంటే మా అనుకోకుండా అలా పడిపోయింది అన్నమాట. ఇంక ఇక్కడైతే టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దాని తర్వాత అయితే ఇంకా పిల్లలిద్దరికీ బోర్న్విటా కలుపుతున్నాను, మాకైతే కాఫీ కలుపుకుంటున్నాను అనమాట. ప్రొద్దుటే కాఫీ తాగిపోయినా ఇంకా టిఫిన్ అయిన తర్వాత కాఫీ కానీ ఏదైనా హార్లిక్స్ కానీ ఇలా కలుపుకొని తాగుతాను. కాకపోతే ఎండ ఎంత ఉందంటే చెమటలు పట్టేస్తున్నాయి, ఇంకా అస్సలు వంటగదిలో ఉండబుద్ధి కావట్లేదు అనమాట. ఇంక ఫోన్ అలా పెట్టానే కానీ ఆ ఫోన్ వీడియో సరిగా వస్తుందా లేదా నాకైతే తెలియదు అన్నమాట. వీడియో అంతా తీసిన తర్వాత అప్పుడు చూడాలి. చాలా కష్టమైపోయింది. ఇక్కడ ఎండ ఎక్కువైపోవడం వల్ల ఆ వంటగదిలో కర్టెన్ కట్టినా కూడా అందులోపల నుంచి వెలుతురు వచ్చేస్తుంది చూసారా. ఏంటి సినిమాల్లో మా ఇలా పైన నెత్తిపైన వెలుతురు వస్తుంది చూడు, ఏదో సినిమాలో బ్రహ్మానందం గారి సినిమా, దానిపైన అంటే స్వామీజీ లాగా పైన ఒక మెరుపు వస్తుంది కదా, అలా ఎప్పుడు చూసినా కిటికీ దగ్గర మెరుపు వచ్చినట్టే ఉంటుంది. అందుకే వెలుతురు ఎక్కువ పడిపోతుంది అన్నమాట. దానికి వచ్చేసి ఇంకా లైట్ కలర్ కర్టెన్ కట్టనేమో ఇంకా ఆ ఎండ బాగా వచ్చేస్తుంది. దానికి ఏదైనా ఒక బ్లాక్ అలా ఏదైనా ఒక కలర్ అయితే మార్చేయాలి. అసలు టైం ఉండట్లేదు అబ్బా, ఎన్నో అనుకుంటాను ఇలా చేయాలి అలా చేయాలని, అసలు టైం అయితే సరిపోవట్లేదు. ఇంక ఇక్కడ ఒక తమ్నేల్కి ఒక ఫోటో తీయరా అంటే మా అబ్బాయి పెద్ద హడావుడి చేసేస్తాడు. ఇప్పుడు ఈడెక్కడ ఫోన్ ఇరక్కొట్టేస్తాడా అని భయం నాకు. ఇంతకాలం అది నేను ఒబ్బడిగా అంటే మంచిగా తీసుకోవడం వల్ల, జాగ్రత్తగా చూసుకోవడం వల్ల అది కనీసం ఒక రెండు మూడు సంవత్సరాలన్నా వచ్చింది. అదే మా పిల్లలకి ఇచ్చి కొంచెం వీడియో తీయండిరా కొంచెం అలా ఇలా అని చెప్పేసి ఇచ్చామంటే ఎప్పుడో ఇరక్కొట్టేద్దరన్నమాట. నేను కనుక అంత ఇదిగా జాగ్రత్తగా వాడుకున్నాను. కాకపోతే నా చెయ్యి అనుకోకుండా తగిలి పగిలిపోయింది. లేదంటే అది ఇంకా ఇంకా ఒక రెండు మూడు సంవత్సరాలు ఇంక చక్కగా వచ్చేద్దును. ఇప్పుడు నాకు చాలా కష్టమైపోతుంది. ఇంకా ఆదివారం వచ్చేసి ఇంకేం స్పెషల్ చేయాలా అని ఆలోచించుకుంటున్నాను. స్పెషల్ చేసే ముందు ఏంటంటే మాకు శనివారం ఒక సంఘటన అయితే జరిగింది. అంటే మా అమ్మాయి ఎక్కువ చికెన్ తినేస్తుంది. ఎక్కువ చికెన్ తినకూడదు కదా, వారానికి ఒకసారి తినాలి కదా. మా అమ్మాయి అలా కాదన్నమాట, కొంచెం ఎక్కువ చికెన్ తినేయడం వల్ల ఈయనైతే నేను ఇంక సండే కూడా చికెన్ తేను, కాయగూరలు అలవాటు చేసేసుకోండి అని చెప్పారన్నమాట. ఇంకప్పుడైతే మా అమ్మాయి ఒప్పుకుంటుంది కదా, ఇలాగా సరేలే ప్రతిరోజు కాయగూరలు తిందాము, సండే ఒక్కరోజు చికెన్ తిందాము అని చెప్పేసి అంటుందని చెప్పి ఈయన ప్లాన్ చేశారు. ఇంక ఇక్కడైతే వాషింగ్ మిషన్లో బెడ్షీట్లు అవి వేసేసాను. ఈ యూనిఫామ్ అన్నీ ఇంకా చేత్తో ఉతికి ఆరబెట్టేసాను అనమాట.
ఈయన ఈయన ఏమన్నారంటే, మీరు సండే చికెన్ కావాలి అంటే వారం మొత్తం కాయగూరలు ఆకుకూరలు తినాలి అనేసి అయితే ఈ కండిషన్ అయితే మా అమ్మాయి కోసం అయితే పెట్టారన్నమాట. ఇంకా దానికైతే మా అమ్మాయి ఒప్పుకుంది, సరేలే అని చెప్పేసి, ఎందుకంటే సండే మళ్ళీ చికెన్ మిస్ అయిపోతాం కదా అని చెప్పేసి. ఇంకా అలా కాదు, వైట్ పేపర్ మీద రాసి సంతకాలు పెట్టి ఇవ్వండి అనేసి అయితే ఆయన చెప్పారన్నమాట. ఎందుకంటే అలాగా కఠినంగా ఉంటే ఏంటంటే కొంచెం మారుతారు కదా అన్నట్టుగాని. ఇంకేంటంటే ఇంకా సండే చికెన్ కావాలి, సండే కంపల్సరీ ఉండాలి, వారం మొత్తం ఇంకా కాయగూరలు ఆకుకూరలు తింటాను అని చెప్పేసి అయితే ఇంకా అందరూ నన్ను నేను మా అబ్బాయి అమ్మాయి అందరం కలిపి ఒక నిర్ణయానికి అయితే వచ్చామన్నమాట. నేను ఆల్రెడీ సండేనే తింటాను ఎప్పుడూని. ఇంకా వారం మొత్తం కాయగూరలను కనీసం రొయ్యలు చేపలు ఇలాంటివి వాళ్ళ మా అమ్మాయి అది కూడా తిందన్నమాట. ఎక్కువగా ఇంకా చికెన్ ఎక్కువ తినేస్తుంది. తనను మానిపించడం కోసం అయితే ఇంక ఇలాగైతే పెట్టామన్నమాట. అంటే ఇంకా అంటే తనకి కొంచెం బాగాలేదు కదా, ఒంట్లో బాగాలేదు కదా, ఇంకా డాక్టర్స్ కూడా చికెన్ ఎక్కువ పెట్టొద్దండి, వారానికి ఒకసారి పెట్టమని చెప్పారన్నమాట. అందుకని ఇంక ఇలాగైతే ప్లాన్ చేసాము. అందుకని చెప్పి ఈరోజు సండే చికెన్ పట్టుకొచ్చారన్నమాట. లేదంటే తీసుకురానని చెప్పారు. వారం మొత్తం కాయగూరలు ఆకుకూరలు తింటేనే ఆదివారం చికెన్ అని చెప్తే అందరం ఒప్పుకున్నాము. ఇంకా అలాగైతే ఒక ఒప్పందం అయ్యిందన్నమాట చికెను తినేందుకు. ఇంక ఇక్కడైతే మొత్తం అంటే కొంచెం మటన్ కీమా కూడా తీసుకురమ్మని చెప్పానమాట మా అమ్మాయికి. అస్సలు ఇంకా మటన్ అనేది ఇంక అసలు తినట్లేదు, కొంచెం చికెన్ ఎక్కువ తినేస్తుంది, అస్సలు మటన్ తినట్లేదు అన్నమాట. కొంచెం ఆడపిల్లలు కొంచెం మటన్ కీమా ఇలాంటివి తింటేనే కదా కొంచెం బలంగా ఉంటారు, అందుకని తీసుకురమ్మన్నాను. పక్కనైతే చికెన్ అయితే మా కోసం, తన కోసం అయితే ఇంకా కీమా తీసుకురమ్మని ఇంకా అదైతే రెడీ చేస్తున్నాను అనమాట. ఏంటో అంత పిచ్చి చికెన్ అంటే మా అమ్మాయికి చాలా పిచ్చి మాట. ప్రతిరోజు కనీసం ఒక్క రెండు పీసులు ఉన్నా సరే ఇంకా అన్నం తినేస్తుంది అన్నమాట, అలా ఉంటుంది. అంత ఇష్టం ఇష్టంగా తింటుంది. ఇంకా అదే అలవాటు అయిపోతుంది కదా, ఇంకా మానిపించాలని చెప్పేసి అయితే ఇలాగైతే చేసాము. ఇంకా ఏంటంటే తన వలన ఇంకా మాకు కూడా తీసుకురాను అని చెప్పారన్నమాట ఈయన. తను మీ అంటే మానట్లేదు కనుక మీకు కూడా తీసుకురాను, అప్పుడే తెలుస్తుంది, అప్పుడే మారుతుంది అన్నట్టుగా చేశారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కాయగూరలు తింటానని చెప్పింది, మరి ఎంతవరకు తింటుందో చూద్దాము. నేను వారానికి ఒకసారి చికెన్ వండుతున్నానా లేదంటే ప్రతిరో ఏ ప్రతిరోజు వండుతున్నానా అనేది మీరు కూడా వీడియోలో చూద్దరు. కానీ ఇంక ఖచ్చితంగా చెప్పేశారు ఈయన, వారం అంతా కాయగూరలు ఆకుకూరలు తింటేనే ఆదివారం చికెన్ అని చెప్పారు. అంటే మధ్యలో చేపలు రొయ్యలు ఇవన్నీ కామన్ అనుకోండి. మొత్తానికి మా అమ్మాయి ప్రతిరోజు చికెనే వండమని పేచీ పెట్టేస్తుంది అనమాట, అందుకోసం ఇలా చేశారు.
చూద్దాం ఏం చేస్తుంది అన్నది. ఇంక ఇక్కడైతే చికెను ఇంకా మటన్ కీమా ఇంకా క్లీన్ చేసుకుని అయితే తెచ్చాను. ముందైతే ఇక్కడ మసాలా అంటే ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ముందు వేయించేసుకుంటాను అనమాట. స్టవ్ మీద అది వేగుతూ ఉంటే ఆ తర్వాత ఇక్కడ చికెన్ కడిగేసుకుంటాను అనమాట, ఎక్కడ టైం వేస్ట్ అవ్వకుండా. ఆల్రెడీ లేచేటప్పటికి ఇంకా తొమ్మిదిన్నర అయిందా, ఇంకా టిఫిన్లు చేసేటప్పటికి పది అయింది. ఈయన మార్కెట్కి వెళ్ళి అన్నీ తెచ్చేటప్పుడు కరెక్ట్గా పన్నెండు అయింది అన్నమాట టైం వచ్చి. ఇంకా పన్నెండు గంటలకు నేను వంట మొదలు పెడుతున్నాను. అందుకని తొందర తొందరగా ఒక కుక్కర్లో మటన్ కీమా, ఒక కుక్కర్లో వచ్చేసి ఇంకా చికెన్ కర్రీ, అంటే గట్టి చికెన్ అంటారు కదా, ఫారం కూడా అంటారు కదా, అది మాట. నేనైతే అది ఇంకా గట్టి చికెన్ గట్టి చికెన్ అని అంటూ ఉంటాను. నేను కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాను, ఫారం కూడా లేకపోతే బాయిలర్ కూడా అని చెప్పి కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాను. అందుకని ఇంకా దాని పేరు గట్టి చికెన్ అనమాట. ఇంక ఇటు కుక్కర్లో పెట్టేసి ఇంకా అటు అటు కుక్కర్లో పెట్టేసానంటే ఇంకా ఒక అరగంటలో అయితే చక్కగా అయిపోతుంది. ఇంకా కీమా అయితే అంత టైం అవసరం లేదు, ఒక్క పది నిమిషాల్లో అది అయిపోతుంది. ఇంకో పక్కన రైస్ కూడా పెట్టేశాను. ఇంకా సండే ఏంటంటే ఇంకా వీడియో పెట్టడానికి ఇంకా అసలు అవ్వలేదు అన్నమాట, కుదరలేదు. అందుకని ఇంక ఈ రోజు అయితే పెడుతున్నాను. ఇంకా ఫ్రెండ్స్ అందరూ ఏంటంటే ఇంకా గ్రూప్లో అయితే మెసేజ్లు అవి పెట్టారన్నమాట. వీలుంటే అందరూ ఒకసారి బీచ్కి రండి అని చెప్పేసి పెట్టారు. కాకపోతే అది నేను ఎప్పుడు చూసుకున్నాను, వాళ్ళు వీలైతే ఇంకా సెవెన్ కల్లా ఈవినింగ్ సెవెన్కి వచ్చేయండి అనేసి అయితే పెట్టారు. నేనైతే నైట్ పది ఆ టైంకి ఎప్పుడో చూసాను. అయ్యయ్యో నేను చూసుకోలేదా అని అనిపించింది అన్నమాట. నాకు చాలా బాధ అనిపించింది. కాకపోతే వాళ్ళు ఏంటంటే ఒక రెండు రోజులు మూడు రోజులు ముందు పెట్టవలసింది. అలా పెడితే మెసేజ్ మనం ముందుగా చూసుకుని సండే చక్కగా ఈవినింగ్ అందరం వెళ్ళే వాళ్ళం. చూసుకోలేదు, నేను నేను చూసుకోలేదు. అలాగే చాలామంది చూసుకున్నారో లేదో నాకు తెలియదు. చూసుకున్న వాళ్ళు మాత్రం చక్కగా బీచ్కి అయితే, అంటే ఇక్కడ మా ఊర్లో ఉన్న వాళ్ళు మాత్రమే వెళ్ళారు. అంటే ఇంకిద్దరు ముగ్గురు వేరే ఊరు నుంచి కూడా వచ్చారులేండి. వాళ్ళు కూడా ఇంక అందరూ కలిసారు సరదాగా. నేనే మిస్ అయ్యానని బాధేసింది. భలే బాగుంటుంది కదా, అదే రోజు అందరం కలుసుకుని చక్కగా మాట్లాడుకుని వచ్చుంటే ఇంకా బాగుండేదేమో. కాకపోతే నేను మిస్ అయ్యాను అనమాట. ఇంకెక్కడ అనుకునే ఉంటారులే, ఇంకా లక్ష్మి ఏమొస్తుందిలే, ఎప్పుడు చూసినా వీడియోలు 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 అనేసి అనుకునే ఉంటారు వాళ్ళు. నా గురించి నేను లేను కదా, నా గురించి ఇలా మాట్లాడుకుని ఉంటారు. అలా ఏం కాదు. కాకపోతే నేను ఏంటంటే మార్నింగ్ నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు ఒంటి గంట వరకు వీడియోస్ తీస్తాను, వీడియో తీసుకుంటాను. తర్వాత ఈవినింగ్ అంతా ఇంకా నా ఇంటి పని అంతా చేస్తాను అనమాట. ఇంట్లో పని అంతా మొత్తం ఈవినింగే అన్నీ సర్ది పెట్టేసుకుంటాను. ఇంకా మార్నింగ్ ఏంటంటే నాకు వీడియో తీసుకోవడానికి, వంట చేయడానికి, టిఫిన్ చేయడానికి ఇలాగ ఫ్రీగా ఉండేలాగా ఇంకా బ్యాలెన్స్ పనులు ఏమీ ఉంచుకోనమాట. అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటాను. ఒకవేళ ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే మళ్ళీ వెళ్ళి వచ్చేసిన తర్వాత అప్పుడు కొంచెం లేట్ అయినా పర్లేదు, టైం పన్నెండు అయినా పర్లేదు, రాత్రి పన్నెండు అయినా పర్లేదు, అవన్నీ చేసుకుని పడుకుంటాను. అదే ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి అంటారు కదా, అలా అన్నమాట. ఇంక ఇక్కడైతే వంట అయితే రెడీ అయిపోయింది. అక్కడ కీమా రెడీ అయిపోయింది, ఇక్కడ చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. అలా జరిగింది మా చికెన్ స్టోరీ ఇవాళ. ఎలా అనిపించింది ఏంటని కామెంట్ పెట్టండి. మీ పిల్లలు కూడా ఇలాగే చికెన్ తింటున్నారా? వాళ్ళకు కూడా ఇలాగే ఇలా పెడితే ఏంటంటే వారంకి ఒకసారి తీసుకొస్తాను, మిగతా రోజులు తింటేనే అని మీరు కూడా చెప్పండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా బెడ్షీట్లు కూడా వేసేసాను కదా వాషింగ్ మిషన్లో, అవి కూడా అయిపోయినాయి. ఇంకా అవి కూడా ఆరబెట్టేస్తున్నాను. ఇంతేనండి ఈరోజు వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇక్కడైతే టైం అయితే ఇంకా దగ్గర దగ్గర రెండు అవుతుందన్నమాట. అంటే ఇవన్నీ బెడ్షీట్లు అవన్నీ ఇంకా వేసానేమో, ఇవన్నీ క్లియర్ చేసిన తర్వాత అప్పుడు భోంచేద్దాం అన్నట్టుగా ఇంక ఇవన్నీ క్లియర్ చేసేస్తాను అనమాట. ఎండ పెడుతున్నాను, మంచి ఎండ, గట్టి ఎండ ఉంది. ఇంకా మనం ఎప్పుడు వేసినా ఆరిపోయేటట్టుగా ఉందన్నమాట ఎండ వచ్చేసి. ఇంక ఈ దుప్పట్లు ఎండబెట్టేసి ఇంకా అప్పుడైతే నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేసి ఇంకా భోంచేసేసి అప్పుడు కాసేపు పడుకోవడమే. ఇంకా ఫోన్ అది అంటే ఏంటంటే ఇంకా వాయిస్ ఓవర్ అది ఇప్పుడు ఇవ్వట్లేదు, ఈవినింగ్ ఇద్దాంలే అని అనుకున్నాను. కాకపోతే ఈవినింగ్ కూడా నాకు కుదరలేదు అనమాట. ఇంకా అందుకే ఇంకా ఈ వీడియో అయితే ఇంకా మండే వాయిస్ ఓవర్ ఇచ్చేసి అయితే ఇప్పుడు పెడుతున్నాను.